Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. తాతయ్య, నేను మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. మీరు బిజీగా ఉన్నారా, ఖాళీగా ఉన్నారా అని అడిగాడు విక్రమార్క. నాతో ఇప్పుడు ఇంపార్టెంట్ విషయం ఏంట్రా? ఏమైంది? ఇంట్లో అందరూ బాగానే ఉన్నారు కదా? ఎవరికీ ఎటువంటి ప్రాబ్లం లేదు కదా? అనుష, ఆదిత్య, అలేఖ్య, ఆనంద్, రాగిణి, అజయ్ అందరూ సేఫ్గానే ఉన్నారు కదా అని ప్రతి ఒక్కరిని పేరు పేరున అడిగారు తాతగారు. అబ్బా, ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి ఏమీ కాలేదు, అందరూ బాగానే ఉన్నారు. నేను మిమ్మల్ని ఒక విషయం అడగాలి అనుకుంటున్నాను. కాకపోతే అది ఇలా ఫోన్లో అడిగేది కాదు. మీకు వీలుంటే ఈరోజు ఆఫీస్కి రాగలరా అని అడిగాడు విక్రమార్క. ఇంటిలో అందరూ బాగానే ఉన్నారు అనేసరికి రిలాక్స్డ్గా ఫీల్ అవుతూ ఓకేరా వస్తానులే అని అంటూ, ఏమైందిరా, ఏదైనా ప్రాబ్లమా అని నిదానంగా అడిగారు తాతగారు. అది ఏమీ లేదులే తాతయ్య, ఆఫీస్కి వచ్చిన తర్వాత మీకే తెలుస్తుంది అని చెప్పి మరో మాటకు ఛాన్స్ ఇవ్వకుండా ఫోన్ కట్ చేశాడు విక్రమార్క. విక్రమార్క తాపత్రయం పక్కనుండే చూస్తూ ఉన్న హిరణ్య నవ్వుకుంది. అప్పటికే ఆమె టిఫిన్ ప్రిపేర్ చేయటం పూర్తయిపోవటంతో విక్రమార్కను తినటానికి పిలవటానికి వచ్చింది. కానీ అతను తన తాతయ్యతో మాట్లాడుతుండటం చూసి నవ్వుకొని రూమ్లోనికి వచ్చి హాల్లో సోఫాలో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని టీవీ ఆన్ చేసింది. టీవీలో డ్రగ్స్ సప్లయర్ హైదరాబాద్లో ఎక్కువగా కనిపిస్తుంది. కానీ అలా డ్రగ్స్ సప్లై చేసింది ఎవరు ఏంటి అనేది మాత్రం తెలియటం లేదు అంటూ ఒక న్యూస్ స్క్రోల్ అవుతూ ఉండటంతో ఆలోచనలతో ఉన్న విక్రమార్క ఆ న్యూస్ విని తన ఆలోచనల నుండి బయటకు వచ్చి రూమ్ లోపలికి వచ్చి టీవీ వైపు ఒక్క క్షణం చూసి ఆ తర్వాత ఆ టీవీని ఆపరేట్ చేస్తూ ఉన్న హిరణ్య వైపు రెండు క్షణాలు చూసి నుదురు మీద చేతితో రుద్దుకుంటూనే వాష్రూమ్లోనికి వెళ్ళాడు. అప్పటికే టైం నైన్ దాటింది. నార్మల్గా ఎయిట్కే ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోయే విక్రమార్క ఈరోజు నైన్ దాటినా కూడా ఇంకా ఆఫీస్కి రెడీ కాలేదు. పాపం బిడ్డ గిలగిల కొట్టేసుకుంటున్నాడు. నాకు ఈ విషయాలన్నీ ఎలా తెలిసాయా అని అర్థం కాక తాతయ్య గారిని అడుగుతున్నాడు అంట. వెళ్ళి అడుగు, తాతయ్య గారు నీకు మంచిగా చెప్తారు. మంచి న్యూస్ తర్వాత నువ్వు నా దగ్గరకు వచ్చి చెబుదువు అని మనసులో వెటకారంగా అనుకుంటూ న్యూస్ ఛానల్ చూడాలి అనిపించక మూవీ ఛానల్ పెట్టింది.
విక్రమార్క ఆఫీస్కి రెడీ అయ్యి టిఫిన్ తిని హిరణ్య వైపు చూస్తూనే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. వెళుతున్న విక్రమార్క వైపు హిరణ్య నవ్వుతూ చూసింది. ఆమె నవ్వు చూసిన విక్రమార్క కళ్ళు చిన్నవి చేసి ఒక్క క్షణం ఆమె వైపు చూసి సంథింగ్ is wrong అని అనుకుంటూ బయటకు వెళ్ళాడు. కారులో కూర్చున్న విక్రమార్కకు కూడా హిరణ్యకి తను ఎంతో సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్న సీక్రెట్స్ అన్నీ కూడా ఎలా తెలిసాయి అనే దాని గురించి ఆలోచిస్తున్నాడు. హిరణ్యని అడిగితే చెప్పదు. ఒకవేళ తన స్టైల్లో అడిగినా లేదు ఇప్పుడు నేను తనతో అంత రూడ్గా బిహేవ్ చేయాలి అనుకోవటం లేదు, కానీ నేనే తెలుసుకోవాలి అని అనుకుంటూనే ఆఫీస్ లోపలికి ఎంటర్ అయ్యాడు. ఏంట్రా విషయం, నీ మనవడు చాలా రోజుల తర్వాత నీకు ఫోన్ చేశాడు అని విక్రమార్క గారిని అడిగాడు కైలాష్ గారు. మ్యాటర్ ఏంటి అనేది చెప్పలేదు, ఆఫీస్కి వస్తే మాట్లాడతాను అన్నాడు. ఇంతకీ దేని గురించి అని పెదవి విరుస్తూ అన్నారు విక్రమార్క గారు. పెళ్లి చేసుకోవాలి అని మనసు మళ్ళిందేమో, దాని గురించే మాట్లాడటానికి ఫోన్ చేశాడేమోలే. అదే కాక నువ్వు చెప్పావు కదా ఎవరో ఒక అమ్మాయిని తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు అని, అలా ఎన్ని రోజులు అని పెళ్లి చేసుకోకుండా అమ్మాయిని పక్కన పెట్టుకుని ఉండగలడు అని అన్నారు కైలాష్ గారు. హమ్ అని ఒక నిట్టూర్పు విడిచి అంతా తెలిసిన విక్రమార్క గారు మాత్రం చూద్దాం ఏం జరుగుతుందో, వాడు పెళ్లి చేసుకుని జీవితంలో సెటిల్ అయితే అంతకు మించి నాకు కావాల్సింది ఏమీ లేదు అని అంటూ సర్లేరా నేను ఆఫీస్కి వెళ్ళి వస్తాను అని అన్నారు. సరే సరే ఎంజాయ్ అని నవ్వుతూ చెప్పారు కైలాష్ గారు. రాగిణి విక్రమార్క చాలా లేటుగా ఆఫీస్కి వెళ్ళటం గమనించి, ఈ విక్రమార్క ఏంటి ఎప్పుడు లేనిది ఇంత లేటుగా ఆఫీస్కి వెళ్తున్నాడు, కొంపదీసి దానితో కాపురం పెట్టేశాడా ఏంటి అని మనసులో అనుకుంది. తాపీగా కావలసిందంతా రూమ్లోనికి తెప్పించుకుని టిఫిన్ తిని బ్రేవ్ మని తేపుకుంటూ బయటికి వచ్చిన ఆనంది ఆలోచనలో మునిగి కొట్టుమిట్టాడుతున్న రాగిణి పక్కన కూర్చొని, ఏంటత్తయ్య ఆలోచిస్తున్నారు దేని గురించి అని ఆరా తీస్తూ అడిగింది. విక్రమార్క గురించేనే అని అన్నది రాగిణి. విక్రమార్క గురించి అంతగా ఆలోచించటానికి ఇప్పుడు ఏముంది, అతడు ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటాడు కదా ఆఫీస్కి వెళ్ళిపోయాడు, కానీ అది కూడా చాలా లేట్గా, ఇప్పుడు పది నిమిషాల క్రితం అని అన్నది. ఏంటి పది నిమిషాల క్రితం వెళ్ళాడా? కానీ నార్మల్గా ఎప్పుడు ఎనిమిది లోపే, గడియారం ఎనిమిది కొట్టక ముందే విక్రమార్క ఇంటిలో నుంచి అడుగు బయట పెడతాడే అని ఆశ్చర్యంగా అన్నది ఆనంది. అదే కదా నాకు అర్థం కాని విషయం. ఆ హిరణ్య ఈ ఇంటి లోపలికి వచ్చిన తర్వాత ఈ విక్రమార్కలో చిన్న చిన్నగా మార్పు వస్తుంది. ఆడవాళ్ళు అంటేనే అసహ్యించుకునేవాడు కాస్త ఆ హిరణ్యని అస్సలు వదిలిపెట్టడం లేదు. ఈ మాయలేడి వాడిని ఏ విధంగా మాయ చేస్తుందో ఏంటో అని అన్నది రాగిణి. అది ఆ విక్రమార్కని ఏ విధంగా మాయ చేస్తే మనకెందుకు అత్తయ్య, మనకు రావాల్సినవి అన్నీ మనకు వస్తూనే ఉన్నాయి కదా, ఇక ఎక్కువగా ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు అత్తయ్య అని అన్నది ఆనంది. ఇదేంటబ్బా ఎప్పుడు లేనిది ఇంత టేకిటీజీగా మాట్లాడుతుంది అని అనుకుంటూ, ఆ విక్రమార్క ఒక్కడిని మాయ చేస్తే పర్వాలేదే, కానీ ఇంటిలో ఉన్న అందరినీ మాయ చేస్తుంది ఏమో అని నాకు భయంగా ఉంది. మొన్న రెండు రోజులు చూశాను, స్కూల్ నుంచి యశ్వంత్ ఇంటికి వచ్చిన తర్వాత వాడి రూమ్ లోపలికి వెళ్ళి వస్తూ కనిపించింది ఆ హిరణ్య. ఆ రూమ్ లోపల దానికేం పని? అప్పటి వరకు చాలా కూల్గా ఉన్న ఆనంది ఒక్కసారిగా అదిరిపడి, మీరేం మాట్లాడుతున్నారు అత్తయ్య? యశ్వంత్ రూమ్లోనికి హిరణ్య వెళ్ళటం ఏంటి? అయినా నా కొడుకుతో దానికి ఏం పని? నా కొడుకుని కూడా దాని వైపు తిప్పుకోవాలి అని చూస్తుందా ఏంటి? ఏమో నాకేం తెలుసు, రెండు రోజుల నుంచి నేను గమనిస్తున్నాను. మరి ఇంతకుముందు ఎన్ని రోజులు ఇలా జరుగుతుందో నాకైతే తెలియదు అని చిన్నగా ఒక పుల్ల అయితే ఆనంది మనసులో పడేసింది రాగిణి. అమ్మో, ఇలా జరగటానికి వీల్లేదు. ఈ హిరణ్య లాంటి అమ్మాయి దగ్గరికి నా కొడుకు అస్సలు వెళ్ళకూడదు. నా కొడుకు జీవితాన్ని నాశనం చేసినా చేసేస్తుంది అని అనుకుంటూ ఈరోజు రాని నా కొడుకు పని ఆ హిరణ్య పని చెప్తాను అని మనసులో అనుకుంది ఆనంది. ఆనంది ఫేస్లో కనిపిస్తున్న ఆ టెన్షన్ని కంగారుని చూసిన రాగిని ఎంజాయ్ చేస్తూ, ఇప్పుడు తిక్క కుదురుతుంది, లేకపోతే నేను చెప్పింది వినకుండా చాలా టేక్ it ఈజీగా తీసుకుంటావా, ఇప్పుడు తీసుకో టేక్ it ఈజీగా. ఇక ఆలోచిస్తుంది కొడుకు గురించి హిరణ్య గురించి. ఒకవేళ మనకు ఏదైనా లీడ్ పాయింట్ దొరికితే అప్పుడు ఆ హిరణ్యని ఆడుకోవచ్చు, చూద్దాం ఏం జరుగుతుందో అని అనుకుంది రాగిణి. తను మునిగిందే కాక పక్కన వాళ్ళని కూడా నిండా ముంచాలి అనుకునే రాగిణి ఈ విషయంలో ఆనందిని ముంచడానికి లేపుతుందో చూద్దాం.
విక్రమార్క ఆఫీస్కి వెళ్ళేసరికి రిసెప్షన్లో పక్కనే వెయిటింగ్ హాల్ చైర్లో కూర్చొని కనిపించాడు అజయ్. చాలా రోజుల తర్వాత, కాదు కాదు చాలా సంవత్సరాల తర్వాత అజయ్ ఆఫీస్కి వచ్చాడు. కానీ తనకంటూ సపరేట్గా క్యాబిన్లో కూర్చోకుండా ఇక్కడ వెయిటింగ్ హాల్లో కూర్చోవటం చాలా వింతగా విచిత్రంగా అనిపించింది చారీకి. అదే విషయాన్ని అజయ్ గారిని అడిగితే విక్రమార్కతో మాట్లాడాలి, అందుకే ఇక్కడికి వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నాను అని అన్నాడు. సార్ ఈరోజు ఇంకా రాలేదు, నార్మల్గా అయితే వచ్చేవాళ్ళు, ఈరోజు ఏమైందో రాలేదు అని చారి అంటున్నప్పుడే విక్రమార్క ఆఫీస్ లోపలికి అడుగుపెట్టాడు. అక్కడ చారీతో మాట్లాడుతున్న అజయ్ని చూసిన విక్రమార్క ఫేస్ మారిపోయింది. ఒక్క క్షణం అజయ్ వైపు చూసి ఆ మరుక్షణం అక్కడ ఉన్నది ఎవరో తనకు తెలియదు అన్నట్లుగానే లిఫ్ట్ ఎక్కి తన ఫ్లోర్లో ఉన్న క్యాబిన్కి వెళ్ళిపోయాడు. చారి విక్రమార్కను గమనించి, సార్ వచ్చారు, మీ గురించి నేను ఇప్పుడే చెప్తాను అనుకుంటూ విక్రమార్క దగ్గరకు పరిగెత్తాడు. కానీ అప్పటికే విక్రమార్క లిఫ్ట్ డోర్ క్లోజ్ చేసేయటంతో చేసేది ఏమీ లేక మరొక లిఫ్ట్ ఎక్కి విక్రమార్క దగ్గరకు వెళ్ళాడు చారి. విక్రమార్క తన చైర్లో కూర్చుని వెనక్కి వాలి హిరణ్యతో తను మాట్లాడిన మాటల గురించి ఆలోచిస్తున్నాడు. తన బ్యాంక్ డీటెయిల్స్ ఆమెకు ఎలా తెలిసాయి అన్నదే తన మైండ్లో తిరుగుతున్న ప్రశ్న. ఆ ఇంట్లో ఉన్న ఏ ఒక్కరికి తెలియదు. చెక్ ఇస్తే చాలు హ్యాపీగా తీసుకొని అందులో ఉన్న మనీని వాడుకోవటం మాత్రమే తెలుసు. మిగిలిన ఏ విషయాల గురించి కూడా ఇంట్లో ఎవ్వరూ పట్టించుకోరు. ఇక ఎవరున్నారు ఆ హిరణ్యకు ఈ విషయాలు అన్నీ చెప్పేవాళ్ళు? చెప్పేవాళ్ళు ఎవరున్నారు అని ఆలోచిస్తున్నాను. ఇంతకుముందు నేను కానీ ఈ విషయం గురించి ఇంట్లో ఎవరికీ తెలియదు, ఎవరికీ చెప్పలేదు. చాలా సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నాను. కానీ ఇలాంటి సీక్రెట్ విషయం తనకి ఎలా తెలిసింది? ఒకవేళ మూర్తి ఏమైనా చెప్పి ఉంటాడా? మనీ డ్రా చేయడానికి లేదంటే వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో మనీ ట్రాన్స్ఫర్ చేయటానికి ఖచ్చితంగా మూర్తినే బ్యాంకుకు వెళ్ళేది. ఒకవేళ మూర్తి చెప్పే ఛాన్స్ ఏమైనా ఉందా అని అనుకుని కూడా లేదు. వాడికి నన్ను చూస్తేనే భయం, అటువంటిది వాడు ఇవన్నీ తెలుసుకుంటాడా? ఎందుకైనా మంచిది, కనుక్కోవటం బెస్ట్ అని అనుకుంటూ బ్యాంక్ మేనేజర్కి ఫోన్ చేసి మూర్తి బ్యాంకుకు వచ్చినప్పుడు ఏం చేస్తాడు అని వివరంగా అడిగారు. విక్రమార్కని వాళ్ళు ప్రత్యేకంగా చూడకపోయినా ఆ పేరు ఆ పేరు మీద జరిగే ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా వాళ్ళకి క్లియర్గా తెలియటంతో వాళ్ళు కూడా మనీకి ఉన్న పవర్కి తగ్గి జస్ట్ మనీ ట్రాన్స్ఫర్ లేదంటే విత్డ్రా ఇవి మాత్రమే జరుగుతాయి అని చెప్పారు.
అంతకు మించి నా మనీ ట్రాన్స్ఫర్స్ గురించి ఏమీ జరగటం లేదు కదా? నేను ఇచ్చిన చెక్స్ మాత్రమే ట్రాన్సాక్షన్ జరుగుతుందా, లేదు అంటే నేను మనీ ఎవరెవరికి ట్రాన్సాక్షన్ చేస్తున్నాను అనేది మొత్తం కూడా అడిగి ఆ మూర్తి తెలుసుకుంటున్నాడా అని సీరియస్గా అడిగాడు విక్రమార్క. లేదు సార్, ఎంతో పెద్ద ప్రొఫైల్ అయినా సరే మేము అటువంటి పనులు అస్సలు చేయటం లేదు. ఎంత నమ్మకమైతేనే మీకు తెలుసు కదా అని చెప్పటంతో ఎక్కువగా వాళ్ళను అడిగి నా ఎటువంటి యూజ్ లేదు అని అర్థమై ఫోన్ పెట్టేసి అసహనంగా కూర్చున్నాడు. కరెక్ట్గా అప్పుడే చారి సార్ అంటూ విక్రమార్క క్యాబిన్ లోపలికి వచ్చాడు. చిరాగ్గా ఏంటి చారి అని అన్నాడు విక్రమార్క. విక్రమార్క ఏ మూడ్లో ఉన్నాడు అనేది కూడా పట్టించుకొని చారి, ఏంటి సార్ అలా పిలుస్తుంటే పట్టించుకోకుండా వచ్చేస్తున్నారు? కింద మీ నాన్నగారు మీకోసమే వెయిట్ చేస్తున్నారు, ఆఫీసుకి కూడా మీకోసమే వచ్చారంట. నిన్న కూడా ఆఫీస్కి ఒకసారి ఫోన్ చేశారు, కానీ ఆ టైంలో మీరు ఏదో మీటింగ్లో ఉన్నారు, నేను కూడా మర్చిపోయాను. ఆ తర్వాత చెప్పాలి అనుకుని కూడా మీరు ఇంటికి వెళ్ళిపోయారు. తర్వాత నైన్త్కి ఏదో మీటింగ్ అన్నారు, వెళ్ళాము. అలా నిన్నంతా గడిచిపోయింది. ఈ విషయం చెప్పటం కుదరలేదు. మీ నాన్నగారు మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, ఒక ఫైవ్ మినిట్స్ మీటింగ్ ఏర్పాటు చేయమని అడుగుతున్నారు అని అన్నాడు చారి. అసలే చిరాకు, హిరణ్య తన బ్యాంక్ డీటెయిల్స్ ఎలా తెలుసుకుంటుంది అని అసహనం. అన్ని విషయాలు చిటికలో తెలుసుకొని నేను ఈ ఒక్క విషయాన్ని మాత్రం తెలుసుకోలేకపోతున్నాను అనే కోపంలో ఉన్న విక్రమార్క ఆవేశంగా తన చైర్లో నుంచి పైకి లేచి చారి దగ్గరగా వచ్చి అతని పీక పట్టుకుని ఏం మాట్లాడుతున్నావు చారి అని అడిగాడు. విక్రమార్క అలా చేస్తాడు అని ఊహించని చారి ఫస్ట్ బిత్తరపోయాడు. ఆ తర్వాత తన పీక పట్టుకున్న విక్రమార్క చేతిని చూశాడు. అప్పటికే ఊపిరి ఆడక తనకే తెలియకుండా దగ్గు వస్తూ ఉండటంతో నోట్లో నుంచి మాట కూడా రాక అతి కష్టం మీద స సార్ అని పిలుస్తున్నాడు. రెండు నిమిషాలు అంతే గట్టిగా పట్టుకొని ఆ తర్వాత వెనక్కి నెట్టి నుదుటి మీద చేతితో రుద్దుకుంటూ ఏంటి నీ గోల అని అసహనంగా అడిగాడు విక్రమార్క. విక్రమార్క వదిలిపెట్టడంతోనే గొంతు మీద చేతిని పెట్టుకుని సవరదీసుకుంటూ దగ్గుతూ అల్లాడిపోతున్న చారి వాటర్ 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 కావాలి అని అతి కష్టంగా అడిగాడు. విక్రమార్క చాలా చిరాగ్గా టేబుల్ మీద ఉన్న వాటర్ బాటిల్ తీసి చారి మీదకు విసిరేశాడు.
ఆ బాటిల్ని క్యాచ్ పట్టి ఆ వాటర్ తాగి కాస్త ఊపిరి పీల్చుకుని నిదానించి ఐదు నిమిషాల తర్వాత సార్ అంటూ నిదానంగా పిలిచాడు. ఏంటి అని విసుగ్గా అడిగాడు విక్రమార్క. అది మీ నాన్నగారు అని ఈసారి చాలా చిన్నగా చెప్పాడు. ఎక్కడ మరొకసారి పీకు పట్టుకుంటాడు ఏమో అనే భయంతో. అపాయింట్మెంట్ ఉందా అని సూటిగా చారీ వైపు చూస్తూ అడిగాడు విక్రమార్క. లేదు అని తల అడ్డంగా ఊపాడు చారి. కనీసం నోటితో మాట చెప్పలేక. చెప్పటానికి నోట్లో నుంచి మాట వస్తుంటే కదా. ముందు అపాయింట్మెంట్ తీసుకో, ఆ తర్వాత మీటింగ్ ఏదైనా కానీ అని విసుగ్గా చెప్పి బాల్కనీలోనికి వెళ్ళిపోయాడు. సార్, ఆయన మీ నాన్నగారు అని చారి మాట పూర్తి కాకముందే విక్రమార్క బాల్కనీలోనికి వెళ్ళిపోవటంతో చేసేది ఏమీ లేక కిందకు వెళ్ళి అజయ్ గారికి ఆ విషయాన్ని చెప్పలేక ఆ రోజు షెడ్యూల్లో ఖాళీ టైం ఎప్పుడు ఉందో చూడటంతో బిజీ అయిపోయాడు చారి. అలా జరిగిన పది నిమిషాల తర్వాత తాతగారు విక్రమార్క క్యాబిన్ లోపలికి ఎంటర్ అయ్యారు. తాతగారిని గమనించిన చారి పైకి లేచి, సార్ మీరు ఇప్పుడు ఇక్కడికి అని ఆశ్చర్యంగా అడిగాడు. తాతగారికి కూడా అపాయింట్మెంట్ లేదు. ఒకవేళ అజయ్ గారి గురించి చెబితే కోప్పడినట్లుగానే ఇప్పుడు తాతగారి గురించి కూడా చెప్తే కోప్పడతాడు విక్రమార్క అనే భయంతో అడిగాడు చారి. విక్రమార్కనే ఫోన్ చేసి రమ్మన్నాడు. ఏంటో విషయం తెలియలేదు. ఇంతకీ ఎలా ఉన్నాడు నా మనవడు అని నవ్వుతూ అడిగారు తాతగారు. ఇదండి ఇవాల్టి స్టోరీ. రేపటి భాగంలో ఏం జరుగుతుందో చూద్దాం. Stay tune. Thank you.